రేపటి నుంచి ప్రారంభం కాబోతున్న పార్లమెంట్ బడ్జెట్ సమావేశాల్లో వక్ఫ్ బిల్లుతో పాటు కీలక బిల్లుని ప్రవేశపెట్టేందుకు కేంద్రం రెడీ అవుతోంది. వక్ఫ్ బిల్లుని ఈ సమావేశంలోనే పార్లమెంటు ముందుకు తెస్తామని అఖిలపక్ష సమావేశంలో కేంద్రం తేల్చి చెప్పింది. విపక్షాలకిచ్చిన బిల్లుల జాబితాలో వక్ఫ్ బిల్లుని కూడా చేర్చింది. వక్ఫ్ చట్ట సవరణ, ముసల్మాన్ వక్ఫ్ రద్దు బిల్లులు తీసుకురానున్న కేంద్రం వక్ఫ్ చట్ట సవరణ సహా మొత్తం పదహారు బిల్లులు ఈ సమావేశాల్లో పార్లమెంటులో ప్రవేశపెట్టనున్నట్టు కేంద్రం తెలిపింది. రేపటి నుంచి ప్రారంభమయ్యే పార్లమెంటు సమావేశాలు సజావుగా సాగేందుకు సహకరించాలని విపక్షాలని కేంద్రం కోరింది. గత ఏడాది ఆగస్టు ఎనిమిదిన వక్ఫ్ చట్ట సవరణ, ముసల్మాన్ వక్ఫ్ రద్దు బిల్లుల్ని లోక్సభలో మైనారిటీ శాఖ మంత్రి కిరణ్ రిజిజు ప్రవేశపెట్టారు. అయితే ప్రభుత్వం ప్రవేశపెట్టిన బిల్లులపై విపక్షాలు తీవ్ర అభ్యంతరం తెలిపాయి. అన్ని పార్టీల డిమాండ్తో ఆగస్టు తొమ్మిదిన జేపీసీని ఏర్పాటు చేస్తున్నట్టు కేంద్రం ప్రకటించింది. ఆగస్టు పదమూడున లోక్సభ సచివాలయం అధికారికంగా బులెటిన్ విడుదల చేసింది. అదే నెల ఇరవై ఒకటిన తొలిసారిగా సమావేశమైన జేపీసీ చివరిసారిగా ఈ నెల ఇరవై తొమ్మిదిన సమావేశమైంది. వివిధ పార్టీల సభ్యులు ప్రతిపాదించిన పద్నాలుగు సవరణల్ని జేపీసీ బిల్లులో చేర్చింది. సవరణలతో రూపొందించిన నివేదికని స్పీకర్ ఓం బిర్లకు జేపీసీ చైర్మన్ జగదాంబికా పాల్ అందించారు. ఒకవైపు వక్ఫ్ ఆస్తుల నిర్వహణలో పారదర్శకత, జవాబుదారీతనాన్ని తీసుకురావటమే ఈ బిల్లు ముఖ్య ఉద్దేశమని కేంద్రం చెప్తోంది. మరోవైపు ఓ వర్గానికి రాజ్యాంగపరంగా ఉన్న హక్కులపై దాడికే ఈ బిల్లుని తెచ్చారని, వక్ఫ్ బోర్డుల పనితీరులో జోక్యం తీసుకోవడమే ప్రభుత్వ అసలు ఉద్దేశమని విపక్షాలు ఆరోపిస్తున్నాయి. ఏదేమైనా ఈ బడ్జెట్ సెషన్ హాట్ హాట్గా సాగే అవకాశం ఉందని రాజకీయ పండితులు అంచనా వేస్తున్నారు. ఇక ఈ బడ్జెట్ సెషన్లో పార్లమెంట్ ముందుకు పదహారు కీలక బిల్లులు రాబోతున్నాయి. బ్యాంకింగ్ చట్టాల సవరణ బిల్లు, రైల్వే సవరణ బిల్లు, విపత్తు నిర్వహణ సవరణ బిల్లు, చమురు క్షేత్రాల నియంత్రణ మరియు అభివృద్ధి సవరణ బిల్లు, బాయిలర్స్ బిల్లు, గోవా అసెంబ్లీ నియోజకవర్గాల్లో షెడ్యూల్ తెగల ప్రాతినిధ్య పునర్నిర్మాణ బిల్లు, వక్ఫ్ సవరణ బిల్లు, ముసల్మాన్ వక్ఫ్ రద్దు బిల్లులు పార్లమెంటులో ప్రభుత్వం ప్రవేశపెట్టనుంది. అలాగే the bills of landing bill, the carriage of goods by sea bill, coastal shipping bill, merchant shipping బిల్లులు పార్లమెంటు ముందుకు రానున్నాయి. ఇక రెండు వేల ఇరవై ఐదు ఆర్థిక బిల్లు, రెండు వేల ఇరవై ఐదు the protection of interest in aircraft objects bill, రెండు వేల ఇరవై ఐదు త్రిభువన్ సహకారి యూనివర్సిటీ బిల్లు, రెండు వేల ఇరవై ఐదు ఇమిగ్రేషన్ ఫారినర్స్ బిల్లుల్ని కేంద్రం పార్లమెంటులో ప్రవేశపెట్టనుంది. ఇక శుక్రవారం నుంచి పార్లమెంట్ బడ్జెట్ సమావేశాలు ప్రారంభం కాబోతున్నాయి. తొలి రోజు ఉభయ సభలను ఉద్దేశించి రాష్ట్రపతి ముర్ము ప్రసంగించనున్నారు. ఫిబ్రవరి ఒకటిన బడ్జెట్ని ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ప్రవేశపెట్టనున్నారు. ఫిబ్రవరి పదమూడు వరకు జరగనున్న బడ్జెట్ తొలి విడత సమావేశాలు అనంతరం మార్చి పది నుంచి ఏప్రిల్ నాలుగో తేదీ రెండో విడత బడ్జెట్ సమావేశాలు జరగనున్నాయి. తొలి విడతలో రాష్ట్రపతి ప్రసంగానికి ధన్యవాద తీర్మానంతో పాటు కీలక బిల్లులపై చర్చ జరగనుంది. రెండో విడతలో బడ్జెట్ కేటాయింపులు, ఆమోదం సహా కీలక బిల్లులపై పార్లమెంటులో చర్చ నిర్వహించనున్నారు.